Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము. మేము వీధులలో ప్రసంగం చేయనప్పుడు కొందరు తరచుగా మమ్మును హాస్యం చేయుచు, మాకు దేవుని చూడవలనని ఉన్నది, మీ దేవుని చూపిన నమ్ముదుము అందురు. దేవుని చూడగలుగుటకు ముందుగా శుద్ధ హృదయం తప్పక కావలసినదని వారు గ్రహించరు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. వారు ఆయనను ఒక్క నిమిషం కాదు, క్షణమాత్రమునకు కాదు, ఒక గడికే కాదు, నిత్యత్వం వరకు చూచెదరు. ఆయన యొక్క సంపూర్ణ మహిమలో ఆయనను గాంచెదరు. ఆయనకు అతి సమీపముగా నుండెదరు. దేవుని వాక్య ప్రకారము మనకు గల హృదయం చెడ్డది, మోసముతోనూ చెడుగుతోనూ నిండిన హృదయము. దానిని దేవుని వాక్యం ఇట్లు వివరించుచున్నది: హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనము. అలాగైనా హృదయశుద్ధి మనమెట్లు పొందగలము? ఒకటో యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడులో దేవుని వాక్యం తెలుపునది ఏమనగా, యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను పవిత్రులుగా చేయుచునే ఉండును. దానికిట్లు అర్థం చెప్పవచ్చును. మన కన్ను ఏ విధముగా చేయబడి ఉన్నదనగా, ధూళి కానీ ఏదైనా ఒక అతి సూక్ష్మమైన నలుసైనను కంటిలో పడగానే కనురెప్పలు కొట్టుకొనుటయు నీళ్లు కారుటయు ఆరంభించి ఆ నలుసు తొలగిపోవు వరకు అట్లే జరుగును. ఈ విధముగా కంటి గుడ్డు శుభ్రముగా నుంచబడును. ఈ విధముగానే యేసు రక్తం మనలను సదా కడుగుచుండును. ఎల్లప్పుడూ ఏదో ఒక చెడు తలంపు మన హృదయం నందు ప్రవేశించి చూచుచుండును. యేసుక్రీస్తు ప్రభు రక్తం వలనే తప్ప ఇట్టి తలంపులు మనలను వదలవు. మనము విశ్వాసముతో ఎప్పుడైతే ఓ ప్రభువా నన్ను శుద్ధీకరించుము అని అడుగుదుము, వెంటనే కడుగబడుచున్నాము. నాకిప్పుడు సమయం లేదు, రేపు వచ్చి కడుగుదు అని ఎన్నడూ ప్రభు చెప్పడు. ఆయన ఇట్లనుచున్నాడు, నాకు మొరుపెట్టుము, ప్రత్యుత్తరమిత్తును. మనము శుద్ధీకరించబడుతామని ఏ రీతిగా తెలుసుకొనగలము? దేవుని చూడగలుగుట ద్వారానే. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో చెప్పబడినట్లు దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. మనము ఆత్మలో కడగబడిన వారమైన దేవుని తెలిసికొందుము, ఆయనను చూతుము, ఆయనతో ఉందుము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.